Hello friends, జనరల్గా ఆకుకూరల్ని పప్పులుగా కానీ కూరలుగా కానీ చేస్తూ ఉంటాం. ఎంతో ఆరోగ్యకరమైన ఈ ఆకుకూరని పిల్లలు ఇష్టంగా తినాలంటే ఎంతో రుచిగా ఆకుకూరతో చేసింది అని చెప్తేనే కానీ తెలియకుండా ఉండేటట్టుగా ఈజీగా పిల్లలతో పాటు అందరికీ నచ్చేలా ఎలా చేయాలో చూద్దాము. ఈ రోజు చూపించబోయే రైస్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఎందుకంటే ఇందులో మెయిన్గా మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ మేతికూర అండ్ పచ్చి పల్లీలు డయాబెటీస్ వాళ్ళకి మంచిది. ముందుగా కడాయిలో రెండు స్పూన్ల నూనె వేసి ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి వేగనివ్వాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు ఒక టేబుల్ స్పూను, నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, పల్లీలు వేసి మంట హై ఫ్లేమ్ మీద ఉంచి ఒకసారి వేపుకోవాలి. నెక్స్ట్ కట్ చేసిన క్యారెట్ ముక్కలు, రెండు స్పూన్ల సాల్టు వేసి క్యారెట్ పచ్చిదనం పోయే వరకు వేగనించుకోవాలి. మీ దగ్గర పచ్చి వేరుశెనగ గుళ్ళు లేకపోతే రాత్రంతా నానబెట్టిన పల్లీలు వేసుకోవచ్చు. నెక్స్ట్ టొమాటోని ముక్కలుగా కట్ చేసి వేసి టొమాటో మెత్తగా అయ్యే వరకు వేగించుకోవాలి. తర్వాత బాగా కడిగి సన్నగా కట్ చేసుకున్న మేతికూర వన్ కప్ వేసి మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే ఫ్రై చేస్తే మెంతాకు మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ ఫోర్త్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ఎర్రకారం, చిటికెడు పసుపు వేసి ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. తర్వాత ఉడికించుకున్న అన్నం కొద్దిగా కొత్తిమీర వేసి ఈ ఆకుకూరలన్నీ అన్నానికి పట్టే విధంగా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇక్కడ వైట్ రైస్ ప్లేస్లో డయాబెటీస్ ఉన్న వాళ్ళు బ్రౌన్ రైస్ యూస్ చేసి కూడా చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసే ముందర మీకు ఇష్టమైతే ఒక చెక్క నిమ్మరసం పిండుకోవచ్చు. అంతే అండి, tasty, easy and healthy methi rice ready అయిపోయింది కదా. ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కూడా కూర, పప్పు అన్నీ చేసుకునే టైం లేకపోతే ఇలా ఈజీగా బాడీకి కావాల్సిన పోషకాలన్నీ అందే విధంగా ఇలా రైస్ చేసుకోండి, బాగుంటుంది. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you.